ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల ఉపవర్గీకరణపై సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పును వెలువరించింది. విద్యా సంస్థల్లో ప్రవేశాలు, ప్రభుత్వ ఉద్యోగాల్లో ఎస్సీ ఎస్టీలకు కేటాయించిన రిజర్వేషన్లను ఉపవర్గీకరణ చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంటుందని స్పష్టం చేసింది. ఈ మేరకు 2004లో ఐదుగురు సభ్యులు ఇచ్చిన తీర్పును తాజాగా విస్తృత ధర్మాసనం పక్కన పెట్టింది. 6:1తో సీజే జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ఏడుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం నేడు తీర్పును వెలువరించింది. ఏడుగురు సభ్యుల ధర్మాసనంలో ఈ తీర్పును జస్టిస్ బేలా త్రివేది వ్యతిరేకించారు. ఉపవర్గీకరణ సాధ్యం కాదన్నారు జస్టిస్ బేలా త్రివేది. అయితే ఎస్సీలు చాలా వెనుకబడిన వర్గాలుగా ఉన్నట్లు ఆధారాలున్నాయని ధర్మాసనంలో మిగతా ఆరుగురు సభ్యులు అభిప్రాయపడ్డారు. కానీ ఇది రాజకీయ రంగు పులుముకోకుండా చూడాలన్నది ధర్మాసనం. రైట్, ఇదే అంశానికి సంబంధించి మన సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్.
సమర్థించడం కోసం రాష్ట్రాలకి అధికారం.
వ్యవస్థాగతంగా ఎదుర్కొంటున్నటువంటి వివక్ష కారణంగా రిజర్వేషన్ ఫలాలను మాదిగ సామాజిక వర్గం పూర్తి స్థాయిలో అందుకోలేకపోతోంది. సో అందుకన్నటువంటి ఉద్దేశంతోనే దీన్ని పోరాటం రూపంగా మార్చడం జరిగింది. 2004లోనే దీనికి సంబంధించినటువంటి తీర్పు రావాల్సినటువంటి అవసరం ఉంది. 2004లో ఏదైతే ఒక తీర్పు ఆనాటి ఈవి చిన్నయ్య తీర్పు ఏదైతే ఉందో ఆ తీర్పును వ్యతిరేకిస్తున్నాం అంటూ కూడా ఆ రోజు రాష్ట్రాలు ఉపవర్గీకరణ చేసుకునేందుకు అనుమతి కల్పిస్తున్నాం అంటూ వచ్చినటువంటి తీర్పును వ్యతిరేకించడం జరిగింది ఆనాటి Chief Justice of India Supreme Court ధర్మాసనం. సో ఇట్లా నేపథ్యంలో అణగారిన వర్గాలకు మరిన్ని ప్రయోజనాలు కల్పించాలన్నటువంటి ఉద్దేశంతో ఆ రోజు ఆ ఏదైతే తీర్పును వ్యతిరేకించడం జరిగిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక పోరాట రూపంగా దాల్చడం జరిగింది. మరి ముఖ్యంగా ఇందాక మనం చూసాం manda krishna madiga మాట్లాడుతూ కూడా కేవలం ఎస్సీలకే మొత్తం ఫలితాలు దక్కాలన్నటువంటి ఉద్దేశంతో చేసినటువంటి పోరాటం కాదు, ఎస్సీలకు దక్కాల్సిన అంటే మాదిగలకు దక్కాల్సినటువంటి పోరాటం కూడా వాళ్ళకి దక్కాల్సినటువంటి ఫలాలు వాళ్ళకి దక్కాలి, వాళ్ళ రిజర్వేషన్ లో రావాల్సినటువంటి ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళకే చెందాలన్నటువంటి ఉద్దేశంతో చేసినటువంటి పోరాటం. బట్ భవిష్యత్తులో కూడా మిగతా మాల మాదిగ సామాజిక వర్గాలతో పాటు లంబాడ సామాజిక వర్గాలతో పాటు ఏవైతే ఉపకులాలు ఉంటాయో వాటన్నిటిని కలుపుకొని అందరికీ న్యాయం జరిగే విధంగా ఒక పోరాటానికి శ్రీకారం చుడతామంటూ కూడా ఇప్పటిదాకా manda krishna madiga మాట్లాడడం జరిగింది. At the same time Bharatiya Janata Party కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా కీలకమైనటువంటి సంచలనాత్మకమైనటువంటి తీర్పులు కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఆర్టికల్ విషయంలో అయితేనేమి.